కమీషన్లు వచ్చే పథకాలకే BRS ప్రభుత్వం ఆమోదం తెలిపిందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఆరోపించారు. బతుకమ్మ చీరల పంపిణీలోనూ కమీషన్లు తీసుకున్నారన్నారు. మహిళలు ఆర్థికంగా బలపడేలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక పథకాలు తీసుకువచ్చిందని మంత్రి తెలిపారు. మహిళలకు కుట్టు మిషన్, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేశామని వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణ మహిళా సంఘాలకు అప్పగించామన్న సీతక్క వడ్డీ లేని రుణాలు, ఇన్సూరెన్స్ లాంటి సౌకర్యాలు కల్పిస్తున్నామని వెల్లడించారు.
ఇవాళ బీఆర్ఎస్ నాయకులు పాపం ఉచిత బస్సు పెడితే వాళ్ళకు నచ్చుతలేదు. పేదోనింట్లో కరెంటు ఉచితంగా ఇస్తున్నాం 200 యూనిట్లు, అది కూడా వాళ్ళ ఇళ్లలో చీకటైనట్టుగా ఫీల్ అవుతా ఉన్నారు. మహిళల కన్నీళ్లు తుడవడం కోసం దేశంలో ఎక్కడ కూడా 500కు గ్యాస్ సిలిండర్ వస్తలేదు. ఈ రోజు 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చినటువంటి ఘనత మన ఇందిరమ్మ ప్రభుత్వంది. బీఆర్ఎస్ వాళ్ళ పదవులు పోయినాయి. వాళ్ళు ఎంత దుర్మార్గం చేసిరంటే వైఎస్ఆర్ గారి గవర్నమెంట్లో మా మహిళలందరూ రూపాయి రూపాయి కూడబెట్టి మరి జమ చేసుకున్నటువంటి అభయహస్తం డబ్బులు 1800 కోట్ల రూపాయలను కూడా బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ గారి పాలనలో తినేసిర్రు, మింగేసిర్రు, మహిళలకు ఇవ్వలే.